స్వామి అంత బలంగా పనిచేస్తాం,
పప్పు, పందార, ధనియాలు గారు.
అంత బలంగా చేస్తాం.
దీంట్లో కూరగాయలు పెడితే ఎంత బాగుంటుంది కదా, కూరగాయలు కొనుక్కుంటుందా? బాగా రెండు కుటుంబాల చిన్న వాసిద్దాం.
ఫోటో వరకు వాళ్ళని ఇచ్చేసి తర్వాత మళ్ళీ వాయిస్ ఇద్దరు కానీ ఒకసారి రండి అందరికి.
దండమ్మ.
అలా కాదు, అలా కాదు, అలా కాదమ్మా.
ఓకే.
వస్తుందా నీకు? పెన్షన్ వస్తుందా? పెన్షన్ ఎలా
ఎంత వస్తుందమ్మా పెన్షన్? ఇలా చూడమ్మా,
చూడమ్మా, ఎంత వస్తుందమ్మా? పదిహేను పదిహేను వస్తుందా? నమస్కారం.
పట్టుకోండి అమ్మ, అలా చెయ్యండి అమ్మ.
అలా చెయ్యమ్మా, అలా చెయ్యి. రమేష్ గారు
గవర్నమెంట్ హాస్పిటల్ కదా రాలేదా?
ఒక ఒక సంఘ సేవకుడికి ఇంకో సంఘ సేవకుడు
చేస్తున్నాను కదా.
సన్మానం.
గొలగాని రమేష్.
ఒకసారి ఇలా చూడండి అందరూ.
ఈరోజు భీమవరం పట్టణం ఇరవై ఎనిమిదో వార్డులోని తెలుగు యువత అధ్యక్షుడు గొలగాని రమేష్ ఇక్కడ రెండు కుటుంబాలు, చాలా పేద కుటుంబాలు, వారికి మరి ప్రతి నెల కూడా రెండు కుటుంబాలకు ఇస్తున్నాడు. ఆ భాగంగా మరి ఈరోజు పాతి కేజీల బియ్యం ఒక్కొక్కరికి, అదేవిధంగా నిత్యావసర వస్తువులు అన్నీ కూడా మరి తెలుగు యువత అధ్యక్షులు గొలగాని రమేష్ ఇవ్వడం చాలా అభినందనీయం. రమేష్ గతంలో కూడా ఈ వార్డులో ఎంతో మందికి దాతృత్వం చాటుకుని ఎంతోమంది పేదల జీవితాల్లో వెలుగు నింపుతున్నాడు. మొన్న వంద మందికి చీరలు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా వైద్య సదుపాయం కల్పించడానికి మందులు కానీ, అదేవిధంగా ఫీజులు కట్టడం కానీ పేదవారికి అనేక కార్యక్రమాలు చేస్తున్నాడు. నిజంగా ఒక మంచి మనసు, ఒక మంచి దాతృత్వం ఉన్న రమేష్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరి ఈ కార్యక్రమం చేయటం వల్ల అటు మా పార్టీకి కూడా బలపడుతుంది. మరి ఈ కార్యక్రమం రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ గంటా త్రిమూర్తులు గారు చేతుల ద్వారా జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో అధ్యక్ష కార్యదర్శులు ముద్దుల రాము గారు,
ఇరవై ఎనిమిదో వార్డులో ఒక రెండు పేద కుటుంబాలకి నిత్యావసర వస్తువులు నెలకు సరిపడా మన తెలుగు యువత అధ్యక్షులు గొలగాని రమేష్ గారు ఆయన దాతృత్వంతో వారికి ఇవ్వటం జరిగింది. ఈ యొక్క సేవా కార్యక్రమాలు చేయడంలో మన గొలగాని రమేష్ గారు ముందుంటున్నారు. ఆయనకి ఆ భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని, అలాగే ఇక్కడికి వచ్చిన పార్టీ పెద్దలకు, పార్టీ నాయకులకు నా మనవి. అలాగే మన పార్టీ తరఫున ఇరువుగా మనందరం కూడా ఒక దాతృత్వాన్ని చాటుకుని ముందుకెళ్లాలని మనం.
ప్రతి నెల ఒకటో తారీఖు అంటే మరి కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి కూడా అందరికీ పండగ వాతావరణం. ఎందుకంటే గతంలో ఉన్న పెన్షన్ని మరి నిజంగా రెండు వందల రూపాయల పెన్షన్ని నారా చంద్రబాబు నాయుడు గారు ఒక నాయకత్వంలో నాలుగు వేల రూపాయలకి పెంచిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. మరి అలాంటి ఒకటో తారీఖుని ఎంచుకుని మరి ప్రభుత్వం చేసేదే కాదు, మనంతు సహాయ సహకారాలు చేయాలనే ఒక సంకల్పంతో మరి ప్రతి నెల ఒకటో తారీఖుని పట్టణ తెలుగు యువత అధ్యక్షుడు గొలగాని రమేష్ గారు రెండు కుటుంబాలు అయితే రెండు, మూడు కుటుంబాలు అయితే మూడు, ఆ వార్డులో ఉన్నటువంటి వాళ్ళు నిరుపేదలకు సహాయం చేయాలని చెప్పి భాగంగా ఈ రోజున మరి కృష్ణబలిజ కార్పొరేషన్ చైర్మన్ అయిన గంటా త్రిమూర్తులు గారు ఒక చేతుల మీద మరి ఈ రోజున ఒక రెండు కుటుంబాలకి పాతి కేజీల బియ్యం, అలాగే నెలకి సరిపోయే నిత్యావసర వస్తువులు కూడా అలాగే పంపిణీ చేస్తాం జరిగింది. మరి నిజంగా ఇలాంటి కార్యక్రమం చేయాలని చెప్పి ఆయనకి సంకల్పం కలిగినందుకు మరి ఆయనకి జన్మ ఇచ్చిన తల్లిదండ్రులకి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, అలాగే మరి ఇలాగే రమేష్ గారిని ఆదర్శంగా తీసుకుని కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వం చేసేది ప్రభుత్వం చేస్తుంది, మనంతు సహాయ సహకారాలు కూడా చేసే విధంగా ఉంటే ప్రజలకి చేదోడుగా ఓదోడుగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మరి ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు చేసినప్పుడు దీన్ని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజున ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన మహిళాభక్తులు ఐజక్ బాబు గారికి, అలాగే మన కార్యదర్శి గోవింద్ గారికి, యలమంచి శ్రీను గారికి, మల్లివలస రాము గారికి, మహంతి గణపతి గారికి, అలాగే యువత ఉపాధ్యక్షులు బాలాజీ గారికి, యువత ప్రధాన కార్యదర్శి బాలాజీ గారికి, తిరుపతిరావు గారికి ఉపాధ్యక్షులు, అలాగే నక్కరాజు గోవిందరాజు గారికి, ఇంకా పని గారికి, ఇలా అందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ మరి ఈ కార్యక్రమం చేస్తున్న గొలగాని రమేష్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ.
సేవాతత్వం గల మన తెలుగుదేశం పార్టీ తెలుగు యువత అధ్యక్షుడైన గొలగాని రమేష్ గారు ప్రతి నెల తన వార్డులో రెండు నిరుపేద కుటుంబాలకి తన వంతు సాయంగా నిత్యావసర వస్తువులు ఇవ్వాలనే సంకల్పంతో ప్రతి నెల ఎప్పుడైతే మన తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల పెన్షన్ గా పెన్షన్ ఎలాగైతే ఇస్తున్నారో ఈ రోజున ప్రతి నెల ఫస్ట్ తారీఖున ఈ రోజున గొలగాని రమేష్ గారు నిరుపేద కుటుంబాలకి మన నిత్యావసర వస్తువులు ఇవ్వడం చాలా అభినందనీయం. అలాగే వారిని ఆదర్శంగా తీసుకుని ప్రతి వారు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు గొలగాని రమేష్ గారు ఆధ్వర్యంలో నిత్యావసర వస్తువులు పేద ప్రజలకి ఇవ్వడం జరుగుతుంది. సుమారు ఐదు నుంచి ఆరు నెలలు కాలం నుంచి అయిన తెలుగు యువత పట్టణ యువ భీమవరం భీమవరం పట్టణ తెలుగు యువత అధ్యక్షుని కింద కానించి కూడా పేద ప్రజలకి చేదోడోదురుగా ఉండి ఏ ఒక్క కార్యక్రమం వచ్చినా ముందుండి వారిని సహాయ సహకారం అందించడం, అలాగే ప్రతి నెల ఫస్ట్ తారీఖున మా నారా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ ఎంతైతే రికార్డుగా ఎంతైతే ప్రతి ఇంటికి కూడా ఉదయం ఆరింటి కాడ నుంచే స్టార్ట్ చేసి అందరికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి నెల కూడా మా గొలగాని రమేష్ గారు కూడా ఈ యొక్క నిత్యావసర వస్తువులు, బియ్యం పేదరిక ఉన్న కుటుంబాలకే ఆయన మంచి ఈ యొక్క కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అనేది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పెట్టింది మా బడుగు బలహీన వర్గాల కోసం. మా బడుగు బలహీన వర్గాలు ఎప్పుడు కూడా ప్రజాసేవ చేయాలి, ఉన్న దాంట్లో కాస్తో కోస్తో ప్రజలకి మంచి చేయాలనే ఉద్దేశంతో మేమందరం ఎప్పుడూ కూడా ఆ నడుం కట్టి బిగిస్తాం. ఎందుకంటే మా ఆ ఒక్క బాధలు, ఆ ఒక్క సమస్యలు, ఆ ఒక్క విధి విధానంలో తెలుసు కాబట్టి ఏ ఒక్క ఎవరికి ఒక్క కష్టం వచ్చినా సరే మేమంతా కూడా బీసీలంతా కూడా బీసీలంతా ఐకమత్యంతో కూడా ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అయిపోయి ఉంటాం. అలాగే తెలుగుదేశం పార్టీలో బీసీలందరూ ఐకమత్యం ఉండటమే కాదు, ఏ ఒక్క సమస్య వచ్చినా సరే అందరూ కలిసి మలిసి ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడం కూడా ఆ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పెట్టిన ఈ పార్టీకి మేము అందరం ఉంటాం, మా యొక్క అదృష్టం. అలాగే ఇటువంటి ఇటువంటి కార్యక్రమాలు మేమే కాదు, మా ముందు వారు మా తర్వాత వారు కూడా ఈ పార్టీ నలభై ఏళ్ళు కాదు సుమారు వంద సంవత్సరాలు ఉన్నా సరే మాలాంటి బడుగు బలహీన వర్గాలు పార్టీ కార్యకర్తలు నాయకులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాలు అధికారం ఉన్నా సరే అలాగే ప్రతిపక్షం ఉన్నా సరే మేము ఎప్పుడు నిత్యం ఈ కార్యక్రమాలు చేస్తూనే ఉంటాం. ఆ భగవంతుడు మాకు ఇచ్చిన ఒక ఇది ఒక వరం, ఈ పార్టీలో ఉంటాం. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి మాకు అన్న అన్న అన్నయ్య కింద మమ్మల్ని అందరినీ ముందు నడిపించి మాతో మాతోటి సమానంగా ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఇలా చేస్తే బాగుంటుందని సలహా సూచనలు ఇచ్చిన మా ఐజాక్ బాబు అన్నయ్య, మా గణపతి గారు, మా మల్లు మా మలువ రాము గారు, మా గొలక రమేష్ గారు, భీమవరం పట్టణ టౌన్ అధ్యక్షుల వారు మద్దుల రాము గారు, సెక్రటరీ గారు మా చలపని గోవింద్ గారు, మా ఎల్మ శ్రీనివాసరావు గారు, అలాగే మాకు మా బాలాజీ గారు, అలాగే తిరుపతి గారు, నక్కరాజు గోవింద్ గారు ఈ యొక్క ఈ కార్యక్రమానికి రావడం మా అందరూ కూడా చాలా శుభసూచకంగా తెలియజేస్తాం.
అలాగే.
భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీమతి తోట సీతాలక్ష్మి గారి ఆశీస్సులతో
అవునండి.
ఇరవై ఎనిమిదో వార్డు పసిమొగ్గల పాఠశాల వద్ద ప్రతి నెల ఒకటో తారీఖున ఒక ఇద్దరు నిరుపేద కుటుంబాలకి పాతి కేజీల బియ్యం, నెలకు సరిపడా నిత్యావసర వస్తువులు భీమవరం పట్టణ తెలుగు యువత ఆధ్వర్యంలో పంపిణీ కార్యక్రమం చేపట్టామండి. ఈ కార్యక్రమానికి ఈరోజు కృష్ణబలిజ కార్పొరేషన్ చైర్మన్ శ్రీ గంటా త్రిమూర్తులు గారిని ఆయన చేతుల మీదుగా వారి ఇరువురు కుటుంబాలకి ఈ బియ్యం, నిత్యావసర వస్తువులు పంపిణీ కార్యక్రమం చేపట్టాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పట్టణ అధ్యక్షులు మద్దుల రాము గారికి, చల్లబోయిన గోవింద్ గారికి, మిగతా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు వీరందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.